Maha Kumbh Mela ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళాలో గత అర్ధరాత్రి తొక్కిసలాట జరిగింది. సంగం ఘాట్ వద్ద మనకు భక్తులు ఎక్కువగా రావడంతో మనకు ఇక్కడ మనకు ఈ తొక్కిసలాట అయితే జరిగిందనమాట. ఇక ఈ తొక్కిసలాటలో పలువురు గాయపడ్డారు. ఇక పలువురు మృతి చెందినట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక పూర్తి సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. ఇక నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చేటువంటి మహాకుంభమేళాలో మనకు గంగా, యమున, సరస్వతి ఈ త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు కనుక ఆచరిస్తే ఎంతో మేలు జరుగుతుందని మనకు ఈ సనాతన ధర్మం పట్ల నమ్మకం ఉన్నటువంటి వారు, మనకు మన మన హిందూ ధర్మం పట్ల ఉన్నటువంటి వాళ్ళే కాకుండా విదేశాల నుంచి కూడా కొన్ని కోట్ల మంది భక్తులు, దాదాపు నలభై కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేసింది మన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. దానికి తగినట్లుగానే అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. కానీ నిన్న ఒక్క రోజున, అంటే ఈరోజు మౌని అమావాస్య కారణంగా ఈరోజు కనుక, అంటే ఈ మౌని అమావాస్యకి ఎందుకు ఈ విధంగా భక్తులు వస్తారనేది ఒకసారి మీకు చెప్తాను. ఈ మౌని అమావాస్య కారణంగా ఇలాంటి పుణ్య నదుల్లో స్నానాలు ఆచరించి పితృదేవతలు ఎవరైతే ఉంటారో వారికి కనుక తర్పణాలు వదిలితే వారు మంచి వారి ఆత్మకు మంచి జరుగుతుందని, ఇక మనకు కూడా చాలా మంచి జరుగుతుందని మన నమ్మకం అనమాట. ఇక దీంతో ఏంటంటే నిన్న ఒక్కరోజే మనకు ప్రయాగ్రాజ్కు ఈ కుంభుకు వెళ్ళడానికి చాలా స్పెషల్ ట్రైన్లు కూడా వేసింది మన ఇండియన్ రైల్వే. ఇక ఇందులో భాగంగా ఏంటంటే భక్తులు తండోపతండాలుగా వెళ్ళారు. నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, నేను మహాకుంభమేళాలో అద్భుతమని ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, చూడండి. కొన్ని కోట్ల మంది వచ్చేసారు నిన్న ఒక్కరోజే. నిన్న సాయంత్రానికి చేరుకుని ఈరోజు అమావాస్య కదా, ఈరోజు కనుక మనము పుణ్యస్నానం ఆచరించి పితృదేవతలకు తర్పణాలు వదిలితే చాలా మంచిదని నమ్మకం ఉంది కాబట్టి అందరూ కూడా మనకు నిన్నటి రోజునే బయలుదేరి వాళ్ళ ఊర్ల నుంచి వచ్చేసారు. ఎక్కడ చూసినా కూడా మనకు మన రైలు పైన కూడా దాడి చేశారు. ఏదైతే మనకు స్పెషల్ ట్రైన్ పైన కూడా భక్తులు దాడి చేశారు కుంభమేళాకి వెళ్ళేటువంటి స్పెషల్ ట్రైన్ పైన. ఇక మొత్తానికైతే నిన్న ఒక్కరోజు మనకు కొన్ని కోట్ల మంది వచ్చేసారు. ఏ ఘాట్లో చూసినా కూడా మనకు విపరీతమైనటువంటి భక్తులు, జనాలు, చిన్నపిల్లలు, వృద్ధులు, పెద్దవాళ్ళు అందరూ కూడా మనకు తండోపతండాలుగా రావడంతో ఇక సంగం ఘాట్ ఏదైతే ఉందో మన కుంభమేళాలో, ఇక అక్కడికి కూడా మన యూపీ ప్రభుత్వం అయితే చాలా ఏర్పాట్లు అయితే చేసింది. ఎటువంటి ఇబ్బంది జరగకూడదు, ఎటువంటి అపశృతి జరగకూడదు, ఇక్కడ ఇన్ని కోట్ల మంది వస్తున్నారు కదా, మనకి ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేను కోట్లకు పైగా దర్శనం చేసుకున్నారు, అంటే స్నానాలు ఆచరించారు. ఇక నిన్న ఒక్కరోజు మౌని అమావాస్య కారణంగా ఈ యొక్క సంగం ఘాటు వద్ద ఏమైందంటే ఒకేసారిగా జనాలు తోసుకోవడంతో మనకి తొక్కిసలాట అనేది జరిగింది. ఇక అక్కడ మీకు స్క్రీన్ పైన కూడా వేస్తాను ఆ ఫోటోలు చూడండి మీరు. మనకు భక్తుల బ్యాగులు కానీ చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. కొంతమంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇక మనకున్నటువంటి ప్రాథమిక సమాచారం ఏంటంటే ప్రభుత్వం ఇంకా ఎక్కడా కూడా ప్రకటించలేదండి. దీన్ని ఎవరు కూడా వ్యతిరేకంగా తీసుకోవద్దు. ఎందుకంటే మనకు ముప్పై మందికి గాయాలయ్యాయని, ఇక పదిహేడు మంది వరకు కూడా మృతి చెందినట్లు కూడా మనకు చెప్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా ఇంకా దర్యాప్తు చే అంటే దర్యాప్తులో వచ్చినటువంటి విషయాలను ఎక్కడా వెల్లడించలేదు. ఇక మహాకుంభమేళాలో అయితే మనకు మన ఉత్తరప్రదేశ్ సీఎం గారు యోగి ఆదిత్యనాథ్ గారు కూడా అందుబాటులో ఉన్నటువంటి ఘాట్లలో మునగండి. సంగం ఘాట్ వద్దకైతే ఎవరు వెళ్ళొద్దు. ఇక్కడ ప్రస్తుతానికి అన్ని ఘాట్లలో కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ఒక్క ఘాట్లోనే ఇలా జరిగింది, ఇబ్బంది లేదు ఎవరికి, భక్తులకి ఎవరికి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు పుణ్యస్నానాలు ఆచరించవచ్చు, మీకు ఇబ్బంది లేదని కూడా మనకి ఇక్కడ ఆయన ఒక వీడియో అనేది కూడా విడుదల చేశారు. ఇప్పటికే మన ప్రధాని మోదీ గారు కూడా మన సీఎం గారిని ఫోన్లో పరామర్శించి ఇక్కడ విషయాలు అయితే తెలుసుకున్నారనమాట. ప్రస్తుతానికైతే కుంభమేళాలో ఎటువంటి ఇబ్బంది లేదు. మన వాళ్ళు ఎవరైనా సరే మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైనా వెళ్ళుంటే తప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొన్ని కోట్ల మంది వచ్చేటప్పుడు ప్రభుత్వాలు కూడా కంట్రోల్ చేయలేకపోవచ్చు. ప్రభుత్వాలు కూడా మనకు ఎంతమందిని కంట్రోల్ చేస్తారు, పోలీసులు కూడా పాపం. కాబట్టి మనం అర్థం చేసుకుని మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇలాంటి చోట్లకు వెళ్ళినప్పుడు, అంటే ఎక్కువగా జనాలు ఉన్నటువంటి చోటుకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మన బాధ్యత, మన అందరి బాధ్యత. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే వస్తుంటాయి.